Starts. Link నొక్కి అది చెప్పండి.
చెప్పండి సార్.
ఫస్ట్ ఆఫ్ Margadarshi ని ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి? ఫస్ట్ ఇది user link zero poverty P four dot A P dot G O V dot in slash ఈ దీంట్లో వచ్చి ఈ లింక్లోకి వచ్చేసరికి home, about P four, next F A Q, department login, dashboard, C M visits. First one మన Margadarshi గా రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు లాగిన్లో క్లిక్ చేసి నెక్స్ట్ ఆల్రెడీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసి ఉన్న వాళ్ళకి సైన్ ఇన్లోకి వెళ్ళి యూజర్ నేమ్ పాస్వర్డ్ తో మనం లాగిన్ కావచ్చు. కొత్తగా క్రియేట్ చేసుకున్నప్పుడు కొత్తగా క్రియేట్ చేయాలని అనుకున్నప్పుడు సైన్ అప్తో న్యూ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఇందులో first one resident of India, N R Is అయితే నా ఎన్ఆర్ఐ పెడతాం. Only foundation, philanthropic, corporate company, film, N G O అయితే ఈ విధంగా మనం సపోజ్కి రెసిడెంట్ ఆఫ్ ఇండియాని నేను క్లిక్ చేసా. ఇందులో name K Srinivasarao,
Hello,
next one enter email,
నమస్తే, చెప్పండి. ఎవరి పేరండి? ఉమ్, రావటం లేదండి. ఎవరైనా సెలెక్ట్ చేసుకున్నారేమో వేరే వాళ్ళు.
next phone number,
మీకు
get O T P
ఉమ్, మీకు వీడియో పెడుతున్నామండి ఇప్పుడు. ఒకసారి ఒక ఒక టెన్ మినిట్స్ ఉంటే మీకు వీడియో పెడతాను. ఆ, ఎలా how to register,
one six eight seven three two
adopt ఎలా చేయాలి అనేది ఒక వీడియో తయారు చేస్తున్నాము.
one six eight seven three two. Okay, ఓటీపీతో
ఆ వీడియో మీకు పంపిస్తాను, దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వండి.
పాస్వర్డ్ క్రియేట్ చేయాలి సార్.
పాస్వర్డ్ క్రియేషన్.
మీకు నచ్చిన పాస్వర్డ్ పెట్టండి. అవును సార్, అది మళ్ళీ
ఉమ్.
ఏదైనా ఒక పాస్వర్డ్.
Already account user name nine eight four double nine zero one four seven five, password save అయింది. ఇప్పుడు నేను ఏదైనా ఫ్యామిలీని అడాప్ట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ వన్ హోమ్లోకి వచ్చి ఆల్రెడీ నేను నా యూజర్ నేమ్ పాస్వర్డ్తో కే శ్రీనివాసరావు డీటెయిల్ ఏమైనా మళ్ళీ ఇందులో మార్చాలనుకున్నప్పుడు నేను ఇంకా ఏ ఫ్యామిలీని కూడా అడాప్ట్ చేసుకోలేదు కాబట్టి జీరో అని వస్తుంది. నెక్స్ట్ ఇందులో లాగౌట్ అయితే మనం లాగౌట్ మళ్ళీ బ్యాక్ వచ్చేయవచ్చు. ఇందులో మనం నేమ్స్ ఏదైనా చేంజ్ చేయాలనుకున్నప్పుడు సపోజ్ ఫోన్ నెంబర్ కానీ ఏదైనా ఎడిట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో ఫోటో యాడ్ చేసుకోవచ్చు, full name or phone number, నేమ్లో ఏదైనా కరెక్షన్ ఉన్నా సరే మనం నేమ్ చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనం చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు చేంజ్ చేసుకోవాల్సింది. ఇప్పుడు మనం ఎవరినైనా అడాప్ట్ చేసుకున్నప్పుడు మళ్ళీ హోమ్లోకి వచ్చి నెక్స్ట్ వన్ నో మోర్లోకి వెళ్ళి, నెక్స్ట్ అడాప్ట్ ఫ్యామిలీస్లో నో మోర్లోకి వెళ్ళి ఇప్పుడు మనం సెలెక్ట్ డిస్ట్రిక్ట్ విశాఖపట్నం, ఏ కాన్స్టిట్యున్సీ అయితే మనం ఎవరినైతే అడాప్ట్ చేయాలనుకుంటున్నామో ఆ కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళి సపోజ్కి నేను ఒక భీమిలి, భీమిలీలో రూరల్లో ఎగ్జాంపుల్ ఆనందపురం అనే మండల్లో సెక్రటేరియట్ ఏదైనా మనం చూస్ చేసుకుంటాం. మనం ఏదైతే అనుకుంటాం, మనం ఆల్రెడీ లిస్ట్ ఇచ్చాం seventy three thousand nine four nine లిస్ట్లో మనం ఎవరినైతే సెలెక్ట్ చేసుకోవాలనుకున్నాం వాళ్ళ నేమ్స్ ఇందులో కనిపిస్తాయి. సపోజ్ నేను ఒక ఎస్సీ కమ్యూనిటీలో ఆర్ ఎనీ ఒక ఎస్సీ కమ్యూనిటీలో ఒక నేమ్ నేను చేసుకోవాలనుకుంటున్నాను. లేదు మనకి ఈ సబ్ క్యాస్ట్ తెలియకపోయినా ఇక్కడ చర్చ్ కొడితే మనం అనుకున్న పేరు ఇక్కడ కనిపిస్తుంటాయి. ఇలా మొత్తం సూపర్గా నేను ఈ ఈ సొట్టియం అనే సెక్రటేరియట్ పరిధిలో ఎస్సీ కమ్యూనిటీలో అడాప్ట్ చేసుకోవాల్సిన మొత్తం రికార్డ్స్ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగులో నేను ఈ one first one Nagamani's family ఈ ఆనందపురం దీన్ని మనం చేసుకున్నప్పుడు నో మోర్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ వీరికి అడాప్ట్ చేసుకోవడానికి ఇక్కడ అడాప్ట్ ఫ్యామిలీ అని వస్తుంది. ఇది అడాప్ట్ ఆల్రెడీ నేను ఆల్రెడీ ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకున్నాను. Please select occupation.
Option
Government salaried.
salary salary
Sir రెండు కాపీలు సరిపోతుంది.
Please select state.
Star mark అంటే
select city five states
state state
State
Andhra Pradesh P V C కొట్టండి.
Visakhapatnam.
దాంట్లో తీస్తే మాకు మళ్ళీ ఇచ్చే.
Contribution కూడా అడిగేస్తుందండి ఇప్పుడు. ఓకే, ఒక ఫ్యామిలీ నేను అడాప్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నా లాగిన్లో ఇక్కడ చూస్తే ఆల్రెడీ అడాప్ట్ ఫ్యామిలీస్ జీరో అని ఉంది. నేను ఆల్రెడీ మళ్ళీ మనం ఏదైనా ఫ్యామిలీని అడాప్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు
మళ్ళీ లాగ్ అవుట్ అయ్యి వస్తుంది. ఇప్పుడు లాగిన్ చేస్తాం.
ఓకే, మనం సపోజ్కి మళ్ళీ నో మోర్లోకి వెళ్ళి ఏదైనా ఇప్పుడు డైరెక్ట్గా ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకుందాం. విశాఖపట్నంలో
Hello hello
constituency Bheemili rural mandal Anandapuram, secretary Sotyam,
sir కొంచెం బిజీ ఉన్నాను సార్.
social category S C, church.
కొంచెం బిజీ ఉన్నాను సార్.
Already Nagamani's ఫ్యామిలీని అడాప్ట్ చేసుకునేటప్పుడు
ఒక ఫైవ్ మినిట్స్.
అడాప్ట్ ఫ్యామిలీ అనేటప్పుడు మళ్ళీ లాగిన్ అడుగుతుంది. ఆల్రెడీ నేను నా number user name nine eight four double nine zero one four seven five, password వచ్చేసరికి ఇప్పుడు నేను లాగిన్ అవుతున్నాను. Is missing a please C P O K S
Mail I D ఇవ్వండి sir. పైన మెయిల్ ఐడి ఇవ్వండి, ఫోన్ నెంబర్ కాదు, మెయిల్ ఐడి.
నాన్ రెసిడెన్స్ రెసిడెన్స్ పెట్టండి సార్.
residence. Okay
ఇప్పుడు కొట్టండి, ఇప్పుడు కొట్టండి.
ఓకే నేను ఇప్పుడు ఆల్రెడీ ఈ ఫ్యామిలీని అడాప్ట్ చేసుకున్నట్టు ఇప్పుడు నేను ఇక్కడ టేక్ ప్లెజ్, ఈ ప్లెజ్ని మనం దీన్ని ఓకే చేసుకుంటే టేక్ ప్లెజ్. ఓకే, ఓకే, ఆల్రెడీ సర్టిఫికేట్ వచ్చింది. కురుటి శ్రీనివాసరావు, నేను ఈ ఫ్యామిలీని అడాప్ట్ చేసుకున్నట్టు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు సర్టిఫికేట్ మనం. Complete adoption. ఇప్పుడు మన లాగిన్లో నేను ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకున్నాను. ఈ విధంగా మనం అడాప్షన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అడాప్షన్ అయ్యిందా లేదనేది మేము డిపార్ట్మెంట్ లాగిన్లో ఎవరెవరు ఏ విధంగా అనేది మేము దీనికి ఎన్ని ఫ్యామిలీస్.